Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో లసుని మెంతి కర్రీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను లసుని మెంతి కర్రీ చేయడానికి మెంతాకును తీసుకున్నానండి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు వేపిన శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి వేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరుముకున్న వెల్లుల్లిపాయలని వేసుకోవాలి, వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మెంతాకులను వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో 3 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని నూనె వేడెక్కాక అర టీ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 5 లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు వరకు ఉల్లిపాయలను వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా నూనె పైకి తేలేంత వరకు వేయించుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న మెంతాకుల్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. రుచి చూసి ఉప్పుని వేసుకొని మరొక 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపుని పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకొని, బటర్ కరిగిన తర్వాత వెల్లుల్లిపాయలను వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలను వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక పావు టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ తాలింపుని కూరలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన లసుని మెంతి కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.